నివాళులర్పించడం చాలా సంతోషకరంగా భావిస్తా ఉన్నాం. కూటమి తరఫున ఈరోజు గౌతు లచ్చన్న గారి అఫీషియల్ ప్రోగ్రామ్గా ఒక జీవో రిలీజ్ చేసి అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో మరి విజయవాడలో ఒక పెద్ద కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని అందరూ గౌడ సోదరులు, మరి బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా దీన్ని జయప్రదం చేయవలసిందిగా సాధిద్దాం లచ్చన్న గారి ఆశయాలను, సాధిద్దాం, సాధిద్దాం లచ్చన్న గారి ఆశయాలను. జోహార్ గౌతు లచ్చన్న గారు. మన తూర్పు శాసనసభ్యులు శ్రీ నజీర్ అహ్మద్ గారికి పాత గుంటూరు గౌడ సంఘం తరఫున హృదయపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం, ధన్యవాదాలు తెలియజేస్తూ మరి
ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని పెట్టుకోవడానికి ముఖ్య కారణం సర్దార్ గౌతు లచ్చన్న గారి 116వ జయంతిని ఈరోజు ప్రభుత్వం అధికారికంగా జరుపుకునేటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా సర్దార్ గౌతు లచ్చన్న గారు, సర్దార్ అనేటువంటి బిరుదు దేశంలో వల్లభాయ్ పటేల్ గారికి, అలాగే రాష్ట్రంలో కేవలం సర్దార్ గౌతు లచ్చన్న గారికి మాత్రమే దక్కినటువంటి పరిస్థితులు. ఇది చాలా గౌరవవంతమైనటువంటి బిరుదు. ఎందుకంటే స్వాతంత్రానికి ముందు తర్వాత కూడా ఇప్పటి వరకు కూడా కేవలం వీళ్ళిద్దరికి తప్ప ఎవ్వరికి కూడా సర్దార్ గౌతు లచ్చన్న గారికి ఇచ్చినటువంటి బిరుదు ఏ ఒక్క నాయకుడికి కానీ ఏ ఒక్క ఉద్యమకారుడికి కూడా ఇప్పటి వరకు ఇవ్వనటువంటి పరిస్థితులు. అటువంటి మహానుభావుడు సర్దార్ గౌతు లచ్చన్న గారిని గుర్తించి, ఆయన సేవలను గుర్తించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని అధికారికంగా చేపట్టాలనేటువంటి ఆలోచన చేయడం నిజంగా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వకమైనటువంటి సర్దార్ గౌతు లచ్చన్న గారు స్వాతంత్రానంతరం అనేక ఉద్యమాలు చేసి ఈ భారతదేశ నిర్మాణంలో తన అనేటువంటి భాగస్వామిని ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితులు మనందరికీ ఎంతో గర్వకారణం. అంతేకాకుండా మీ అందరం కూడా చూస్తే ఒకరోజు ఇప్పుడు ఎన్జి రంగా గారు ఆ రోజు ఇక్కడ ఓడిపోయిన తర్వాత తను గెలిచినటువంటి పదవిని త్యాగం చేసి ఆ రోజు తనకు గురువుగా ఉన్నటువంటి ఎన్జి రంగా గారికి గెలిపించినటువంటి ధైర్యశాలి సర్దార్ గౌతు లచ్చన్న గారు. ఇటువంటి సేవలన్నీ కూడా రాబోయేటువంటి తరాలకి తెలియజేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద కూడా ఉంది. ఎందుకంటే చరిత్రని ఎవరైతే గుర్తు పెట్టుకుంటారో అటువంటి వారిని చరిత్ర గుర్తు పెట్టుకుంటుంది అనేటువంటి విషయాన్ని ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు గౌతు లచ్చన్న గారికి ఇచ్చేటువంటి సన్మానంగా మీ అందరం కూడా భావించి, ముఖ్యంగా ఈరోజు మనందరం కూడా చూస్తూ ఉన్నాం, రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బీసీలు అంటే వెనకబడినటువంటి వర్గాలు కాదు, వెన్నెముక లాంటి వర్గాలు అనేటువంటి ఆలోచనతో అనేక కార్యక్రమాలు బీసీల అభ్యున్నతికి చేస్తున్నటువంటి పరిస్థితులు మనందరం కూడా ఒక్కసారి ఆలోచించాలి.
ఎందుకంటే 6 సార్లు శాసనసభ్యుడిగా సుదీర్ఘ కాలం పాటు రాజకీయాల్లో ఉండి సర్దార్ గౌతు లచ్చన్న గారు స్వాతంత్రానంతరం భారతదేశంలో ప్రజానాయకుడిగా ముందుకు రావడమే కాకుండా స్వాతంత్రానికి ముందు ఆనాటి ఉప్పు సత్యాగ్రహం దగ్గర నుండి, స్వదేశీ వస్త్రాల దగ్గర నుండి, అలాగే క్విట్ ఇండియా మూవ్మెంట్ వరకు అనేక ఉద్యమాల్లో చురుకైనటువంటి పాత్ర పోషించి అనేక సార్లు బ్రిటిష్ వారు జైల్లో పెట్టినా కూడా ఎక్కడ కూడా భయపడకుండా అకుంఠిత దీక్షతో ఆనాడు గాంధీజీ గారితో పాటు కలిసి అనేక ఉద్యమాల్లో పాల్పంచుకున్నటువంటి నాయకుడు సర్దార్ గౌతు లచ్చన్న గారు. అంతేకాకుండా స్వాతంత్రానంతరం భారతదేశ అభివృద్ధిలో తనదైనటువంటి శైలిలో ఈరోజు మనందరికి కూడా తెలుసు, ఎమర్జెన్సీ అని ఇందిరాగాంధీ విధిస్తే ఆ రోజు ఇందిరాగాంధీని ఎదిరించి నిలబడినటువంటి వ్యక్తుల్లో సర్దార్ గౌతు లచ్చన్న గారు ఒక మహానుభావుడు. అటువంటి